పొలిటికల్ పార్టీ అంటే అదేమీ ఒక కన్సల్టెన్సీ కాదు. కార్యకర్తలకు ఏం జరిగినా వెంట నిలబడాలి, వాళ్లను పరామర్శించాలి. కానీ జగన్ మాత్రం తన కార్యకర్తల కోసం ఏమీ చేయడం లేదు. పార్టీని ఆయన ఒక కార్పొరేట్ ఆఫీస్లా భావిస్తున్నారు. ఓ పక్కన కృష్ణానదిలో పడవలు వైసీపీ వాళ్లవని టీడీపీ వాళ్ళు అంటున్నా, మరోవైపు వైసీపీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నా జగన్ ఎంత మాత్రమూ పట్టించుకోవడం లేదు. వైసీపీని ఒక కరడుగట్టిన ఫ్యాక్షన్ పార్టీలా మార్చి టీడీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని కూడా జగన్ అడ్డుకోవడం లేదు. అంబటి రాంబాబుతో ప్రెస్ మీట్స్ పెట్టిస్తూ సరిపెట్టేస్తున్నారు. ఒకరిద్దరి ఇళ్లకు వెళ్లి పరామర్శించి వస్తున్నారు. ఆ తర్వాత అటు కడప, ఇటు బెంగళూరు వెళ్లి వీకెండ్స్లో రెస్ట్ తీసుకుంటూ కనిపిస్తున్నారు. పార్టీ నిలబడాలన్నా, నెక్స్ట్ ఎలక్షన్స్లో గెలవాలన్నా జగన్ మంచి రెబల్గా మారాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది. జగన్ రోడ్డు మీదకు రావాలి, ధర్నా చేయాలి, ఆందోళన చేపట్టాలి, మళ్లీ కార్యకర్తల్ని సమీకరించాలి. ఇవన్నీ చేయకుండా ప్రెస్ మీట్స్ పెట్టి వదిలేస్తే ఎలాంటి లాభము ఉండదు అనే విషయాన్ని ముందు జగన్ గుర్తించాలి. పడవలను అడ్డుపెట్టి వరద రావడానికి కారణం వైసీపీ వాళ్లంటూ టీడీపీ ఆరోపిస్తున్న విషయం తెలిసిందే. అయితే బోట్లను అడ్డుపెట్టుకుని టీడీపీ రాజకీయం చేస్తోంది. విధ్వంసకర పార్టీగా వైసీపీని బాగా ప్రొజెక్ట్ చేసి జనాల్లో వైసీపీ అంటే భయపడే పరిస్థితికి నెమ్మదిగా ట్యూన్ చేస్తూ తీసుకెళ్తోంది. ఇలాంటి టైంలో జగన్ తన పార్టీని, తన కార్యకర్తలను డిఫెండ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజానిజాలు తేల్చాలంటూ డి అంటే డి అంటూ యుద్ధం చేయాలి, లేదంటే లీగల్గా ప్రొసీడ్ కావాలి. అయితే చంద్రబాబు, లోకేష్ విషయంలో టీడీపీ కార్యకర్తలు లాస్ట్ వరకు ఎందుకు నిలబడ్డారో జగన్ కూడా తెలుసుకోవాలి. తన కార్యకర్తల మీద వైసీపీ కార్యకర్తలు దాడులు చేసినప్పుడు ప్రతి ఒక్కరి దగ్గరకు వెళ్లి పరామర్శించారు, ఆర్థిక సాయం చేసి వెనక నిలబడ్డారు. అందుకే వాళ్ళు టీడీపీని, చంద్రబాబును వదిలి ఎక్కడికి వెళ్లరు. కానీ వైసీపీ కార్యకర్తల పరిస్థితి అలా లేదు. జగన్తో ఉండటమే వాళ్ళ ప్రాణాల మీదకు తెస్తోంది. జగన్ ఇప్పటికైనా తన కార్యకర్తల పరిస్థితి గమనించి వాళ్లను బయటకు వదిలేయాలి. వాళ్ళు అటు టీడీపీకో, జనసేనకో, బీజేపీలోకో వెళ్లి ప్రాణాలు కాపాడుకుంటారు. వైసీపీలో ఉండటం వలన కూటమి వాళ్ళు రోజూ ఏదో ఒక సందర్భంలో వీళ్ల మీద తెగబడుతూనే ఉన్నారు. కాబట్టి కార్యకర్తలు వెంట ఉండాలి అంటే కష్టపడి పనిచేయాలి. ఒక్కసారి గతం గమనిస్తే జనంలో ఉన్న రాజశేఖర్ రెడ్డి గెలిచారు, జనంలో ఉన్న చంద్రబాబు గెలిచారు, జనంలో తిరిగిన జగన్ గెలిచారు, జనంతో కలిసి తిన్నా మాట్లాడినా జనం కోసం నడిచిన పవన్ కళ్యాణ్ కూడా గెలిచారు. కానీ అధికారం వచ్చాక జనానికి దూరమైన జగన్ మాత్రం ఓడిపోయారు. కాబట్టి మళ్లీ జగన్ జనంలోకి రావాలి. లేదు ఇవన్నీ వల్ల కాదు అనుకుంటే పార్టీ నడపడం అనేది దండగమాలిన పని. ఏదో ఒక కార్పొరేట్ కంపెనీ పెట్టుకుని బతికినా బతికేయచ్చు. కానీ తండ్రి ఆశయాల కోసం వచ్చినప్పుడు ప్రత్యర్థులతో నిత్యం యుద్ధం చేస్తూనే ఉండాలి, జనంలోనే ఉండాలి, కార్యకర్తల వెంటే తిరగాలి, ఒక నాయకుడిగా మళ్లీ అవతరించాలి.